హాయ్ అండి. ఇది ఎస్పెషల్లీ అమ్మాయిలకు, టీనేజ్ అమ్మాయిలకు మరియు టీనేజ్ అమ్మాయిలున్న తల్లిదండ్రులు మరియు కొద్దిగా అమ్మాయిలు బాగా చదువుకొని జాబ్లో సెటిల్ అయిన అమ్మాయిలకు కొద్దిగా జాగ్రత్తగా చెప్పడ జాగ్రత్తలు చెప్పడానికి ఇది చేస్తున్నాను. ఒకసారి గమనించండి. ఈ మధ్యకాలంలో వచ్చిన రెండు న్యూస్ మీ ముందుకు పెడతాను. వీళ్ళిద్దరూ కూడా అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళే, కానీ చూడండి ఎలా మోసపోయారో. ఈ మొదటి న్యూస్ మీరు స్క్రీన్ మీద కనబడేది వచ్చి ఇక్కడ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి, అమ్మాయి చెన్నై. ఆ అమ్మాయి ఏం చేసిందంటే సోషల్ మీడియాలో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసింది స్నాప్చాట్లో రాహుల్ అనేటువంటి అతనితో. చేస్తే వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కొనసాగింది. తర్వాత అమ్మాయి ఫోన్ నంబర్ ఇవ్వండి అని అడిగితే, లేదు నేను ఫోన్ నంబర్ షేర్ చేసేదానికి కాదు, నేను సిబిఐ ఆఫీసర్ కాబట్టి నా దగ్గర ఐదు నంబర్స్ ఉంటాయి కాబట్టి కాన్ఫిడెన్షియల్, ఎవరికి చెప్పకూడదు అని చెప్పింది. చెప్పినాడు అతను లవరు. అయినా కానీ వీళ్ళది అట్లే కన్వర్జేషన్ కంటిన్యూ అయింది. కానీ పోలీసు వాళ్ళు ఏం చెప్పినారంటే తర్వాత కేసు రిజిస్టర్ అయినప్పుడు ఆ అమ్మాయిని రైల్వే స్టేషన్, సేలం రైల్వే స్టేషన్కి రమ్మని చెప్పినారంట. ఎందుకు అంటే ఆ అబ్బాయి మా ఫ్రెండ్స్ని నీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పి రమ్మని చెప్తే ఈ అమ్మాయి ల్యాప్టాప్ తర్వాత చైన్ గోల్డ్ అంతా తీసుకొని వెళ్ళింది ఆ అబ్బాయిని కలుద్దామని. ఎప్పుడు ఆగస్టు ముప్పై ఒకటి. సేలం జంక్షన్కి పోయిన తర్వాత ఆ అబ్బాయి చెప్పినట్టుగానే రైల్వే స్టేషన్లో దిగి అక్కడ ఏం చేసిందంటే ఆ అబ్బాయితో కలిసి నువ్వు ఫ్రెష్ అప్ అయ్యరా, మా ఫ్రెండ్స్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పింది. సరే ఆ అమ్మాయి ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు పోతా పోతా ల్యాప్టాప్ బ్యాగు తర్వాత చైన్ కూడా ఎందుకు తీసి ఇచ్చేయని చెప్తే ఆ అమ్మాయి చైన్ కూడా తీసి ఇచ్చింది. తర్వాత పోయి వాష్రూమ్ పోయి క్లీ వాష్ చేసుకొని వచ్చేసరికి అక్కడ ఆ అబ్బాయి లేడు. బ్యాగ్లో ల్యాప్టాప్ ఉంది, తర్వాత మొబైల్ ఫోన్ ఉంది, ఏమీ లేవు, అన్నీ కోల్పోయి వచ్చింది. తర్వాత మరీ పిచ్చితనం ఏంటంటే ఆ అమ్మాయి చూడండి, the girl contacted her parents and explain to them about what he had undergone. She was handed over the police station in railway Salem junction. అంటే ఏం జరిగింది అని వాళ్ళ అమ్మ నాన్నకంతా చెప్పిందంట. వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారు చెప్పండి? సో ఈ చదువుకున్న అమ్మాయిలే ఇలా మోసపోతే ఎట్లుంటుంది చూడండి ఆన్లైన్ ద్వారా. తర్వాత ఇంకొక న్యూస్ మనకి ఇక్కడ హైదరాబాద్లో జరిగింది ఇది. ఆ అమ్మాయి ముప్పై రెండు సంవత్సరాలు, ఈ అమ్మాయి డాక్టర్, ఆల్రెడీ డాక్టరు, తర్వాత క్లినిక్ కూడా రన్ చేస్తుంది. M B B S graduate running her own clinic has fallen victim to a sophisticated online scam, losing staggering twenty five lakhs, ఇరవై ఐదు లక్షల డబ్బు, తర్వాత పదహైదు తులాల బంగారు. పదహైదు తులాల బంగారు అంటే ఈరోజు లక్ష పదమూడు వేలు దాకా ఉంది తులము. సో అది కూడా ఒక పదహైదు లక్షలు, అంటే దాదాపు నలభై నుంచి ఇంక ఇద్దరు తిరిగింటారు, ఆన్లైన్ ఖర్చులు అంతా చూసుకుంటే యాభై లక్షలు పోయినట్టే. అంటే చూడండి, చదువుకున్న అమ్మాయి, సెటిల్ అయిన అమ్మాయి, డాక్టరు, ఆన్లైన్ మాసాల్లో ఆన్లైన్ దాంట్లో చూడండి ఏమి కంప్లైంట్ అంటే వీళ్ళిద్దరు కూడా ఆన్లైన్లో పరిచయం అయినారు, ఫ్రెండ్షిప్ అయింది. తర్వాత అతను ఏం చేసినాడంటే రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఈ అమ్మాయి ఏం చేసింది, మ్యారేజ్కి ప్రపోజ్ చేసింది. ఈ ఎన్ని చూస్తా ఉంటాం సినిమాల్లో, ఎన్ని చూస్తా ఉంటాం, ఏం కథ అయినా కానీ చూడండి చదువుకున్న అమ్మాయిలు అంటే మనం చదువుకుంటా అంటే చదువులో ఎక్కడా కూడా ఇట్లాంటి విషయాలు ఐఐటీలు అవి ఇవి అంటా అంటాం, కానీ ఎట్లా జీవించల్లా అంటే ఇది సాధించాలి అది సాధించాలి అంటారు, కానీ సాధించిన తర్వాత సంపాదించే డబ్బుని ఎలా నిలబెట్టుకోవాలి, తర్వాత మనం మోసపోకుండా ఎలా ఉండాలి అనేటటువంటి ఎటువంటిది ఎక్కడా కూడా చదువులో మనకి రావు. సో ఈ కారణంగానే ఎప్పుడైతే అమ్మాయిలు సంపాదించడం మొదలు పెడతారో, నేను అమ్మాయిలు అనడం లేదు, ఎందుకంటే ఈ రెండు దృష్టిలో అమ్మాయిలు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను అంతే తప్ప అమ్మాయిలు నేను తప్పు పట్టడం లేదు. అబ్బాయిలు కూడా చాలా తప్పులు చేస్తుంటారు, వాళ్ళ పక్క నేను వకాల్తా పుచ్చుకోవటం లేదు. సో చెప్తాను, ఇంత బాగా చదువుకున్న అమ్మాయిలు ఇలా మోసపోకండి ఆన్లైన్లో, అది కూడా ఏదో ఆఫ్లైన్లో అంటే ఒకటి, కానీ ఇక్కడ ఆన్లైన్లో ప్రేమించడం ఏందో నాకైతే అర్థమే కాదు. సో ఓకే, సో ఇరవై తులాలు బ్యాంక్ అకౌంట్, ఇరవై ఐదు లక్షలు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయడమే కాదు, వాళ్ళ అమ్మకు కూడా పరిచయం చేసి ఏమే ఆ తర్వాత వాళ్ళ అమ్మనే ఇచ్చిందంట సహాయంగా ఒక పదహైదు తులాలు ఇచ్చింది అని చెప్పేసి. ఎప్పుడైతే పెళ్లి చేసుకుందాము అన్నాడో ఆ అబ్బాయి ఇంకా డబ్బులు దాంతో పరారైపోయినాడు, అప్స్కాండ్ అయినాడు, ఇంకా ఏమి లేదు. ఇక్కడ కేసు రిజిస్టర్ చేసినాడు. ఆ అబ్బాయి కోసము ఎక్కడున్నాడు ఏమని ఎతుకుతాను చూడండి. అంటే ఎటువంటి సమాచారం లేకుండా అబ్బాయిలకు సంబంధించి ప్రేమించడము అనేది ఎంతవరకు సబబు? సో కాబట్టి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పే ఉద్దేశమే ఈ వీడియో అనేది. ఓకే, మీకు దీనికి సంబంధించి ఏవైనా ఉంటే మీరు ఎప్పుడైనా కానీ అమ్మా నాన్నకు చెప్పడం కానీ వాళ్ళతో హెల్ప్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి చేస్తే బాగుంటుంది. ఎవరితోనైనా లేదా ఏదైనా సమస్య ఉంది అంటే మన కౌన్సిలర్స్ అని ఉంటారు, అంటే సైకాలజీ చేసి కౌన్సిలర్ ఉంటారు, వాళ్ళని ఒకసారి సంప్రదిస్తే బాగుంటుంది. మీ సమస్యని చెప్తే వాళ్ళు దానికి అర్థం చేసుకొని ఎంతవరకు నిజమని. అట్లా కాకుండా దాబెట్టుకుంటా ఇదేదో అంతా జరిగింది అన్నట్టు చేస్తే మాత్రం ఇది ఇట్లాంటి ఇబ్బందుల్లోనే పడతారు. మీరు ఇబ్బందులు కాదు కానీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మీ మీద ఒక రకమైనటువంటి ప్రచారం చేస్తారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తాను. Thank you.